Hi friends, welcome to my channel. దశరథకి దగ్గరవుతున్న దీప తన స్నేహితురాలు ద్వారా గౌతమ్ గురించి నిజాలను తెలుసుకొని షాక్ అయిన సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే దాసు కనిపించడం లేదని టెన్షన్తో ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక దశరథ వీళ్ళందరూ కూడా పారిజాతం ఏడుస్తూ చూసి, ఏమైంది పిన్ని, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఏమైంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. దాసు చెప్పా పెట్టకుండా లెటర్ రాసి ఎక్కడికో వెళ్ళిపోయాడంట సుమిత్ర అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని ఒక్కసారి దశరథ అయితే షాక్ అయిపోతూ, ఏంటి పిన్ని, తనకి గతం గుర్తుకులేదు కదా, గతం గుర్తుకు లేనివాడు లెటర్ రాసి వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటే, నన్ను వెతక్కండి, అవసరమైనప్పుడు నేనే వస్తాను అని లెటర్ రాసి వెళ్ళిపోయాడు దశరథ. గతం గుర్తుకు వచ్చే ఉంటుంది వాడు, అందుకనే వెళ్ళిపోయాడు, అసలు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియడం లేదు అని అంటూ పారిజాతం అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అంటూ ఉంటాడు, నువ్వు చెప్పింది కరెక్టే పిన్ని, దాసుకి గతం గుర్తుకు వచ్చే ఉంటుంది, అందుకని చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి ఉంటాడు. లేకపోతే తనను కొట్టిన వాళ్ళు తనని కిడ్నాప్ చేసి ఉంటారు, నిజాలను బయట పెడతాడని అలా కూడా చెయ్యొచ్చు కదా, మనం వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, దానికి పోలీస్ కంప్లైంట్ ఎందుకు డాడీ అని అంటూ ఉంటుంది. అదేంటి జ్యోత్స్న అలా మాట్లాడుతున్నావు, అసలు ఎప్పుడో దాసుని కొట్టిన వాళ్ళు ఎవరో కనిపెట్టడానికైనా సరే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు కార్తీక్, కానీ సాక్ష్యాలు దొరకలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే తడబడుతూ, మనకెందుకులే డాడీ ఆ విషయాలన్నీ అని లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలు తీరు అంతా కూడా చూసి దాసుని జ్యోత్స్న ఏమన్నా దాచిపెట్టిందా అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దీప ఇదంతా విని కార్తీక్ దగ్గరికి వెళ్ళి, దాసు బాబాయ్ ఎక్కడికో వెళ్ళిపోయాడంటే కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, ఎక్కడికో వెళ్ళలేదు దీప, నేనే దూరంగా దాసు బా మావయ్యని పంపించాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే అది విని దీప షాక్ అయిపోతూ, దాసు బాబాయ్ని మీరు పంపించారా, ఎక్కడికి పంపించారు కార్తీక్ బాబు అని అడుగుతూ ఉంటే, అది చెప్పను దీప, నీకు కూడా చెప్పను, ఎందుకంటే దాసు మావయ్యకి గతం గుర్తుకు వచ్చిందని జ్యోత్స్నకి అర్థమైపోయింది. మరి జ్యోత్స్నకి అర్థమైన తర్వాత ఇప్పుడు ఆ జ్యోత్స్న ఊరికినే ఉంటుందా? ఏదో ఒక రకంగా దాసు బాబాయిని టార్చర్ పెడుతూ చంపాలనే చూస్తుంది. ఎందుకంటే దాసు బాబాయి మనకి అసలైన సాక్ష్యం. దాసు బాబాయిని కాపాడుకోవాలని ఇదంతా కూడా చేస్తున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే మీరు చేసింది మంచి పని, కానీ కాశీ స్వప్న దాస్ బాబా ఎక్కడికి వెళ్ళిపోయాడా అని కంగారు పడుతూ ఉంటారు కదా అని అంటూ ఉంటే, పర్వాలేదు, కొన్ని కొన్ని వాటికి మనం కష్టాలు భరించక తప్పదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక దీప అయితే సరే కార్తీక్ బాబు అని అంటూ లోపలికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, అమ్మా దీప జ్యూస్ తీసుకురా అని అంటూ ఉంటే తీసుకొస్తున్నానండి అని అంటూ జ్యూస్ అయితే తీసుకొని దశరథ దగ్గరికి అయితే వెళ్తుంది దీప. అప్పుడే ఇక దశరథ అయితే అమ్మా దీప శౌర్యను కూడా తీసుకురాలేకపోయావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర వస్తుంది. ఏంటండి మీరు అసలు ఏం చేస్తున్నారు? తనతో మీరు అంతలా నవ్వుతూ మాట్లాడతారేంటి? తను మిమ్మల్ని షూట్ చేయాలనుకుంది, చంపాలనుకున్న దుర్మార్గురాలు, తనతో మీరు అలా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. తను టిగ్గర్ కూడా నొక్కలేదని, తన గన్నులో నుంచి తను పట్టుకున్న గన్నులో నుంచి బుల్లెట్ రాలేదని చెప్పి కోర్టులో అందరి ముందు కూడా ఫోర్నిక్స్ రిపోర్ట్లో ఉన్నాయి కదా, ఇంకా నువ్వు దీపే నన్ను షూట్ చేసిందని ఎలా అనగలుగుతున్నావు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుమిత్ర, వీళ్ళు సాక్ష్యాలను తారుమారు చేసి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటే, సాక్ష్యాలు తారుమారు చేయాలనుకుంటే ఇక్కటి వరకు కూడా దీప రాదు, సాక్ష్యాలు తారుమారు చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఫోర్నిక్స్ రిపోర్ట్ అంటే ఎవ్వరూ కూడా సాక్ష్యాలను తారుమారు చెయ్యలేరు అని అంటూ ఉంటాడు దశరథ. అయితే మనం మనిషి చెప్పే మాటలు వింటున్నాం కానీ కోర్టులో సాక్ష్యాలు కూడా నమ్మలేకపోతున్నాము అని అంటూ ఉంటాడు. చూడు సుమిత్ర, ఎప్పుడూ కూడా మనం మన కళ్ళెదుట అబద్ధం జరుగుతున్నా కూడా అది నిజమే అని అపార్థం చేసుకుంటాం. మనిషి తత్వం అలాంటిది. ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళు చెడ్డ పని చేస్తున్నారని ఏదో ఒక సాక్ష్యం చూపించినా సరే వాళ్ళని తప్పు చేశారే అంటారు. అక్కడ తప్పు జరగకపోయినా తప్పు జరిగిపోయినట్టే ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇలాంటివే కదా చెప్పుడు మాటలు. భార్యాభర్తలైనా, ప్రేమించుకునే వాళ్ళైనా, అన్నాదమ్ములైనా, అక్కా చెల్లెళ్ళైనా ఎవరైనా చెప్పుడు మాటలు వినే నాశనమవుతారు. ఆ చెప్పుడు మాటలు అనేవి జీవితాల్నే తలకిందులు చేస్తాయి అని అంటూ ఉంటాడు దశరథ. అయితే నా మటుకి నేను మాత్రం దీప ఏ తప్పు చెయ్యలేదని నేను అనుకుంటున్నాను. త్వరలోనే నిజాలు బయటకు వస్తాయి సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక సుమిత్ర అయితే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. సుమిత్ర కోపంగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక ఎందుకండి నా గురించి మీరిద్దరు గొడవ పడుతున్నారు?
అయినా నేను చేసింది తప్ప అని కళ్ళెదురుగా కనిపిస్తుంది. కానీ నా మీద ఉన్న నమ్మకంతో నేను ఏ తప్పు చేయలేదని మీరనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది దీప. నువ్వెప్పటికీ తప్పు చేయవు దీప. కార్తీకు శ్రీరామచంద్రుడు, నువ్వు సీతాదేవివే, నీకంత సహనం ఉంది, అంత ఓర్పు ఉంది అని అంటూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక జ్యోత్స్న అయితే దాసు ఎక్కడికి వెళ్ళిపోయాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూ ఈ టైంలో ఈ దీప ఇక్కడికి వచ్చింది, బావ మాటల్లో కూడా చాలా మార్పు వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఆ దీపకి నేను టార్చర్ చూపిద్దామనుకుంటే తన మాటలతో నాకు నిద్ర లేకుండా చేస్తుంది ఆ దీప. నాకు నిద్ర లేకుండా చేసి ఆ దీపేమో అలా చలామణి అవుతుంది. ఇప్పుడేమో సాక్ష్యాలతో సహా ఈ దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడో, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదని జ్యోత్స్న అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోత్స్న టెన్షన్ పడడం చూసి పారిజాతం, ఏంటి అలా టెన్షన్ పడుతున్నావు? ఒకవేళ నా కొడుకు నిజం ఎక్కడ బయట పెట్టేస్తాడని నువ్వు గాని దాచిపెట్టలేదు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక గ్రాని, నేను దాసు అదే నీ కొడుకుని దాచిపెడితే నేను చెప్పేదాన్ని కదా, అయినా ఇలా ఎందుకు టెన్షన్ పడేదాన్ని? ఆ విషయం తెలియకే కదా తను ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో అని తెలియకే కదా నేను కూడా ఇలాగ టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది పారిజాతం, చూడు జ్యోత్స్న, నువ్వు దాసు గురించి ఆలోచించడం మానేసాయి. దాసు ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకో అంతే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంత ఈజీగా ఎలా వదిలిపెడతాననుకుంటున్నావు గ్రాని, అసలు గుట్టు తన దగ్గరే కదా ఉంది. నాకేమో అసలు ఈ దీపకి కార్తిక్కి నిజం తెలిసిపోయిందేమో అని నాకు అనిపిస్తుంది. సర్లే గతం గుర్తుకు వచ్చిందో లేదో దాసుని కనిపించి అడుగుదామంటే ఆ దాసు ఏమో మాయమైపోయాడు. ఏదో పగడ్బందీగా ప్లాన్ అయితే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది, తెలుసుకొని తీరాల్సిందే అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న అయితే తరువాత ఇక బయటకు అయితే వచ్చి చూస్తుంది. బయటికి వచ్చి జ్యోత్స్న చూసేసరికి గార్డెన్లో దశరథ దీప ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దీప అయితే తన తండ్రి దగ్గర ఎంతో సంతోషంగా నవ్వుతూ ఇక గడుపుతూ ఉంటుంది. దశరథ దీప ఇద్దరు నవ్వుకుంటూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దశరథ అంటూ ఉంటాడు, నిన్ను చూశాక నీ మాటలు వింటూ ఉంటే ఏంటో తెలియని ఆనందమమ్మా, మనసంతా ఎంతో సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు దశరథ. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఇదేంటిది, డాడీని తన బుట్టలో వేసేసుకుందిది, వీళ్ళిద్దరూ అచ్చమైన తండ్రి కూతుళ్ళాగా ఉన్నారు, ఈ తండ్రి కూతుళ్ళ మధ్య అగ్గి రాజేయాలి అని అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే కిందకి వస్తుంది. ఏ దీప, ఏంటి నేను చెప్పిన పని అయిపోయిందా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అయిపోయింది జ్యోత్స్న అని అనగానే, మరి ఇంకెందుకున్నావు, పో ఇంటికి అని అంటూ ఉంటే, కార్తీక్ బాబుని కూడా ఇంటికి పంపించేస్తే నేను కూడా వెళ్ళిపోతాను, ఇద్దరం కలిసే వెళ్తాము అని అంటూ ఉంటుంది దీప. అయినా మా డాడీని చంపాలనుకొని మా డాడీతోనే నువ్వు కబుర్లు చెప్తున్నావా నవ్వుతూ, నీకు అసలు సిగ్గనిపించడం లేదా అని అంటూ ఉంటే, నాకెందుకు జ్యోత్స్న సిగ్గుపడ్డం, నేనేమన్నా ఆయన్ని చంపాలని షూట్ చేయించానా? లేదే, మరి అలాంటప్పుడు నేనెందుకు భయపడాలి? కానీ ఒక్కటి మాత్రం నిజం, నా కన్న తండ్రి లాంటి వాళ్ళు దశరథ గారు. అలాంటి నా కన్న తండ్రి లాంటి వాళ్ళని చంపాలని చూసినా ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను, అంతకంతా వాళ్ళు కూడా శిక్ష అనుభవించేలా చేస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఏదో నీ కన్న తండ్రికి బుల్లెట్ తగిలినట్టు పెద్ద ఫీల్ అయిపోతున్నావేంటి అని అంటూ ఉంటే, చెప్పాను కదా కన్న తండ్రి కన్నా ఎక్కువేనని, ఇంకా ఎందుకు అలా అడుగుతున్నావు? అంటే నీకు నీ కన్న తండ్రిని చంపించాలని చూసింది ఎవరో తెలుసుకోవాలని లేదా అని అడుగుతూ ఉంటుంది దీప. ఇక ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే దశరథ అయితే తను ఏం చేస్తుందో, ఎక్కడికి వెళ్తుందో, ఎలా మొదలు పెడుతుందో ఎవరికీ తెలియదమ్మా, తను మా గురించి ఏం పట్టించుకుంటుంది, తనకి కావాల్సింది వేరే ఉందిలే అని అంటూ ఉంటాడు దశరథ అయితే. జ్యోత్స్న అలాగే చెప్తుంది, కానీ నువ్వు కాసేపు ఉండమ్మా, నీ మాటలు వింటూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంది, మనసు సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇదేంటి దీప డాడీని తన వైపుకి తిప్పేసుకుంది, ఇప్పుడు ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంతలో సుమిత్రకైతే ఫోన్ వస్తుంది. అవునా సరే అయితే అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే దశరథ అడుగుతూ ఉంటాడు, ఏంటి సుమిత్ర ఫోన్లో ఎవరు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది, నా ఫ్రెండు భైరవి అండి, తను ఊరి నుంచి వస్తుంది, ఏంటో నాతో పెద్ద పనే తగిలిందని తనకి తను నా హెల్ప్ కావాలని అడుగుతుందండి అని అంటూ ఉంటే, అదేంటి తను బాగా డబ్బున్న వాళ్ళే, తనకేం కష్టాలు ఉంటాయి, వాళ్ళకి పెళ్ళిడికొచ్చిన వాళ్ళ అమ్మాయి ఉంది కదా అని అంటూ ఉంటే, అవునండి వాళ్ళ అమ్మాయి గురించి అనుకుంటున్నాను నేను కూడా, ఒకవేళ పెళ్లి సంబంధం గురించి ఏమైనానేమో అని అంటూ ఉంటాడు దశరథ. సరేనండి తను ఎయిర్పోర్ట్కి కారు పంపించమని అడిగింది. మన డ్రైవర్ని వెళ్ళమని చెప్పండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక ఎయిర్పోర్ట్కి కారు అయితే దశరథ పంపించడంతో అదే కారులో సుమిత్ర ఫ్రెండ్ భైరవి అయితే వస్తుంది. ఇక సుమిత్ర తన ఫ్రెండ్ని చూసి ఎలా ఉన్నావు భైరవి అని అడుగుతూ ఉంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నానే అని అంటూ షాక్ ఇస్తుంది సుమిత్రకి. అదేంటి అలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. నీతో పర్సనల్గా మాట్లాడాలి సుమిత్ర అని భైరవి అనగానే ఇద్దరు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. సుమిత్ర అంటూ ఏడుస్తూ ఉంటుంది భైరవి. ఏమైంది భైరవి, నిన్ను ఏడవడం ఎప్పుడూ కూడా చూడలేదు. ఎప్పుడు నవ్వుతూ కలకలలాడే భైరవి ఈరోజు కంటి నిండా నీరు పెట్టుకొని నా దగ్గరికి వచ్చిందంటే అది ఎంతో కష్టమైతే కానీ రాదు. చెప్పు భైరవి, అసలు ఏం జరిగింది, నీకొచ్చిన కష్టం ఏంటి అని అడుగుతూ ఉంటే నా కూతురు గురించి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది భైరవి. అవును, నీ కూతురు ఇప్పుడు పెళ్ళిడికి కూడా వచ్చేసుంటుంది, చెప్పు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే తను ఒక గొప్పింటి అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత ఇద్దరూ కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామని కూడా నాతో చెప్పింది. ఏమైందో తెలీదు, సడన్గా ఒకరోజు తన గదిలోకి వెళ్ళి చూస్తే తన చెయ్యిని కట్ చేసుకొని సూసైడ్ చేసుకుంది. తీరా హాస్పిటల్కి తనని తీసుకువెళ్తే తను ప్రెగ్నెంట్ అని కూడా డాక్టర్ చెప్పేసరికి నా గుండె ఆగిపోయింది సుమిత్ర అంటూ ఉంటుంది భైరవి అయితే. ఏంటి, పెళ్లి కాకనే తను ప్రెగ్నెంట్ అయ్యిందా, ఎలా అని అంటూ ఉంటే తనను ప్రేమించిన వాడే తనని ప్రెగ్నెంట్ చేశాడని, కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత నువ్వెవరో నాకు తెలీదు అంటూ వేరు చేసేస్తున్నాడు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి కానీ కోర్టుకి కానీ వెళ్ళావంటే మనిద్దరం కలిసి ఉన్న వీడియోలను సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తున్నాడంట. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఈ విషయం ఇంకా నా భర్తకి తెలియదు. కూతురు పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అయ్యి మోసపోయిందని తెలిస్తే నా భర్త తట్టుకోలేరే. ఏం చెయ్యాలో అర్థం కాక నీ దగ్గరికి వచ్చాను, కానీ వాడిది ఈ ఊరే అని అంటూ ఉంటే ఏంటి ఈ ఊరేనా, అసలు ఎవడే వాడు, వాడి ఫోటో ఏమన్నా ఉందా అని అడుగుతూ ఉంటే ఫోటో ఉంది, కానీ వాడు కూడా పరపతి కలగవాడే. ఈ మధ్య ఏదో పెళ్లి సంబంధం కూడా వచ్చిందంట. ఆ పెళ్లి సంబంధం పెళ్లికి ఒప్పుకొని ఇప్పుడు నా కూతురుతో పెళ్లి క్యాన్సిల్ చేయించుకున్నాడేమో అని నాకు అనుమానంగా ఉంది. ఈ విషయంలో ఏదైనా నువ్వు సలహా కానీ సహాయం కానీ చేస్తావేమో అని నీ దగ్గరికి వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది సుమిత్ర, ఒక ఆడపిల్ల జీవితం సంతోషంగా ఉంటుంది అంటే నా వంతు సహాయం నేను చేస్తాను, కానీ వాడెవడో తెలుసుకోవాలి ముందు మనం అని అంటూ ఉంటే వాడి ఫోటోని చూపిస్తాను చూడు అని ఫోటోనైతే చూపిస్తుంది. అప్పుడు ఇక తన సెల్ ఫోన్లో ఫోటోని చూసి ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ ఒక్కసారే పైకి లేచి నుంచుంటుంది. అప్పుడే ఇక భైరవి అయితే అంటూ ఉంటుంది, ఏంటి సుమిత్ర వీడెవడో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, ఎందుకు తెలీదే, వీడు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నా కూతుర్నే అని అనగానే ఒక్కసారే భైరవి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. నన్ను క్షమించవే, ఈ విషయం తెలియక అన్ని విషయాలు నీ దగ్గర చెప్పాను అని అంటూ ఉంటే, భైరవి నా కూతురు జీవితాన్ని నువ్వు నిలబెట్టావే, ఇలాంటి నీచుడికిచ్చి నా కూతుర్ని పెళ్లి చేయడం కన్నా తనని పెళ్లి కాకుండానే ఒంటరిగా ఇంట్లో సంతోషంగా చూసుకోవచ్చు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక భైరవి అయితే, మరి మీకు ఇంత పరపతి పేరు ఉంది కదే, మే నేనంటే నా కూతురు హాస్టల్లో ఉండి ఇలాంటి పనులు చేసింది తెలియలేదు, మరి చూస్తూ చూస్తూ మీ అమ్మాయికి ఇలాంటి సంబంధం ఎలా చేయగలుగుతున్నారో, వాడి గురించి ఎంక్వైరీ చేసుకోవడం మీరు ఏమీ లేదా? ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఎవరొకళ్ళు వాడి గురించి చెడుగా అన్నా చెప్తారు కదా, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంటే ఎవరు చూస్తూ ఊరుకోరు కదా అని అంటూ ఉంటుంది భైరవి. అప్పుడే నిశ్చితార్థం రోజు దీప గౌతమ్ గురించి చెప్పిన నిజాలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, ఆ రోజు దీప చెప్పింది మొత్తం కూడా నిజమే, కానీ మేమే దీపని అపార్థం చేసుకొని దీప అంతా కూడా అబద్ధమే చెప్తుందనుకొని గౌతమ్ గొప్పవాడు అంటూ ఫీల్ అయిపోయి నిశ్చితార్థం చెడిపోయిందని అందరం కూడా చాలా బాధపడ్డాము, కానీ దీప తప్పు లేదని అర్థమైపోయింది అని అంటూ సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే భైరవితో అంటూ ఉంటుంది, చూడు భైరవి, నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, వాడు కలెక్టర్ గారు అబ్బాయి, వాడి గురించి బయట పెడితే నీ కూతురు వీడియోలను బయట పెడతానని వాడు బెదిరిస్తున్నాడు కాబట్టి నీకు నీ కూతురికే ఈ కడుపు విషయం తెలుసు, అందుకని నువ్వు తను ప్రెగ్నెంట్ తీయించేసేయి. ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకున్న వాడు కక్షతో ఇప్పుడు నీ కూతురు వీడియోలను సోషల్ మీడియాలో పెడితే మొత్తం పరువంతా పోతుంది కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. సరే సుమిత్ర, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది భైరవి అయితే. తరువాత ఇక దీప వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అలా వంటగదిలో వంట చేస్తూ ఉన్న దీపని చూసి, దీప జ్యూస్ తీసుకురా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఒక్కసారి అక్కడే ఉన్న పారిజాతం, జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పారిజాతం, జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అయిపోతూ, ఏంటి సుమిత్ర, నిన్నటి వరకేమో దాని చేత్తో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని చెప్పి నువ్వు అన్నావు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటే, అవును అన్నాను, కానీ ఈరోజు అలా అనడం లేదు. ఎందుకంటే తను మనం ఎంత తిట్టినా కూడా వచ్చి మన ఇంటి ముందే వాలుతుంది, అందుకని తనని నాకు తిట్టాలని అనిపించడం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక గౌతమ్ అయితే జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. గౌతమ్ జ్యోత్స్నకి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, మన పెళ్ళి ఎప్పుడు ఎప్పుడు సంబంధం మాట్లాడడానికి రమ్మంటావు అని అంటూ ఉంటే, అప్పుడే గౌతమ్ మాటలు విన్నా సుమిత్ర అయితే ఫోన్ తీసుకొని, మా అమ్మాయికి ఇప్పట్లో పెళ్లి చేసే ఉద్దేశం లేదు గౌతమ్, కాబట్టి నువ్వు వేరే సంబంధం చూసుకో, ఇక జ్యోత్స్న జోలికి రావద్దు అని సీరియస్గా అయితే చెప్తుంది. అప్పుడు అది విని జ్యోత్స్న అయితే, ఏంటి మమ్మీ ఇలా గౌతమ్తో అలా రెష్గా మాట్లాడింది, ఒకవేళ గౌతమ్ గురించి నిజం తెలిసిపోయిందా, ఈ దీప ఆ రోజు ఏం జరిగిందో మొత్తం బయట పెట్టేసిందా అంటూ జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.